హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు vanavaasam అయితే వెళ్తున్నాము చెట్ల కిందికి. పిల్లలకైతే టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కదండి, రాఖీ పౌర్ణమి సండే. పిల్లల ఫ్రెండ్స్ అయితే రాఖీ పౌర్ణమికి అందరూ ఊరు వెళ్ళారంట. మనం కూడా ఎక్కడికైనా వెళ్దాం ఈ టూ డేస్, లేకపోతే చాలా బోర్ అయిపోతామని అయితే పిల్లలైతే సతాయిస్తుంటే సరే అనేసి చెట్ల కిందికి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఎండ అయితే చాలా ఫుల్గా మండిపోతుంది. ఆటోలో అయితే వెళ్తున్నాము. మా వాళ్ళందరూ బైక్స్ మీద అయితే వస్తున్నారు. ఇది మా ఊరి కాలువ అండి. మా ఊరి కాలువ చూడండి, చాలా ఫుల్గా నిండిపోయింది. సాగర్ శ్రీశైలం డ్యామ్స్ అయితే ఓపెన్ చేశారు కదండి, అందుకే ఎక్కడ చూసినా వాటర్ అయితే చాలా నిండుగా వస్తున్నాయి. మా ఊరి కాలువ కూడా చాలా నిండుగా వస్తుంది. మాకైతే ఈ మా ఇంటి పక్కనే అండి ఈ కాలువ, కానీ మేము ఎప్పుడు రాకపోయేది. ఎప్పుడో ఒకసారి మా ఫాదర్తో పాటు మా బ్రదర్తో పాటు వచ్చేది. వచ్చినా కానీ ఆ కాలువ కట్ట మీదనే నిలబడేది. చాలా భయమేసేది దిగాలంటే, ఈత రాకపోయేది కదండి, అందుకే పైనుంచి చూసేది. అసలు చూస్తుంటే అయితే చాలా హ్యాపీగా అనిపించింది ఇన్ని సంవత్సరాల తర్వాత. చూడండి పచ్చని పొలాలు ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, అనుకున్న లొకేషన్కి అయితే మేము రీచ్ అయ్యాము. ఇక్కడ అన్ని పొలాలండి. పొలాల్లో నుంచి చిన్న చిన్న కాలువలు వెళ్తుంటే ఆ పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లలైతే వాళ్ళకైతే ఇలా ఇట్లా వాటర్ ప్లేస్లో ఆడుకోవడము చాలా ఇష్టము. అందుకే వాటర్ ఉన్న ప్లేస్ ప్లేస్కి అయితే మేము వచ్చాము. ఆ చిన్న చిన్న కాలువలు వెళ్తుంటే ఆ కాలువల్లో పిల్లలు ఆడుకుంటారు అనేసి తీసుకొచ్చాము. మేమైతే ఇంట్లోనే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. అక్కడ ఆ ఫుల్గా ఎండ అయితే మండిపోతుంది బయట. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ కట్టెల పొయ్యి మీద చేయడము, ఇంకా అదంతా రిస్కీ ఎందుకు అనేసి, అంత బాగా ఎంజాయ్ చేయలేము, బాగా టైర్డ్ అయిపోతాం మళ్ళీ అనేసి ఇంట్లోనే నేను మా సిస్టర్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చేసుకొని ఇక్కడ బగారా రైస్, చికెన్ కర్రీ అయితే చేసుకున్నాము. దీంతో పాటు పెరుగు రాయితా, ఆనియన్స్, లెమన్ అన్నీ తీసుకొని అయితే వెళ్ళాము. కుకింగ్ అయితే అయిపోయింది తొందరగానే. మేము ట్వెల్వ్ వరకు అక్కడికైతే చేరుకున్నాము. లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు చేరుకున్నాము. ఫైనల్గా అయితే లంచ్ టైం అయిపోయింది. పిల్లలైతే బాగా ఆడుకున్నారు. ఆడుకొని వాళ్ళకైతే బాగా ఆకలిస్తుంది, లంచ్ చేద్దాం అనేసరికి సరే అనేసి లంచ్ టైం అయింది కదా అనేసి అందరైతే లంచ్ అయితే చేయడానికైతే వచ్చాము. పిల్లలకి మా వాళ్ళందరికీ అయితే సర్వ్ చేసాము. ఇక్కడ చూడండి, మా వాళ్ళందరూ లంచ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఆ పక్క నుంచి చిన్న చిన్న కాలువల నుంచి వాటర్ వెళ్ళడము, ఆ చెట్టు కింద ఆ చల్ల గాలి ఎంజాయ్ చేశారు. చాలా మంచిగా లంచ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మంచిగా తిన్నాక కొద్దిసేపు అయిన తర్వాత ఈ వాటర్లో అయితే మేమంతా దిగి చాలా మంచిగా ఆడుకున్నాము. ఆ వాటర్లో నుంచి అయితే బయటికి అస్సలు రాబుద్ది కాలేదు, అయినా ఇంకా రావాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి మా హస్బెండ్, ఆయనకి ఈత కొట్టడం అంటే చాలా ఇష్టము, అందుకే తను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ ఊరి వాతావరణము ఇదంటే వీళ్ళకి చాలా ఇష్టం మా వాళ్ళందరికైతే.
ఫైనల్గా అయితే మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా వాడు చిన్నోడు చూడండి, ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. అందరైతే బయలుదేరాము. మా చెల్లె వాళ్ళు మేమందరం అయితే అందరూ బయలుదేరి వెళ్తున్నాము. చీకటి కాకముందు ఇంటికైతే చేరుకోవాలని అయితే బయలుదేరాము. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.